ఎన్నికల ముందు వరకు స్థానిక ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల మనుషులు కానీ, అలాగే వైసీపీకి సంబంధించిన వ్యక్తులు కానీ ఈ నియోజకవర్గంలో అనేకంగా ఒక పక్క ఇసుకనే, ఒక పక్క కంకరనే, మట్టిని విపరీతంగా దోచుకుతున్నారు. దాని మీద అనేక సార్లు ప్రెస్ మీట్లు పెట్టడం, అలాగే అధికారులు కలవడం అన్నీ కూడా చేసాం. చేసినా ఎక్కడ దాన్ని నియంత్రించలేకపోయారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీల నాయకులు ఈవేళ జోగేశ్వరరావు మనుషులు అవ్వచ్చు, లేకపోతే లీలాకృష్ణ మనుషులు అవ్వచ్చు, లేకపోతే బీజేపీ వాళ్ళు ఎవరైనా చేస్తుంటే వాళ్ళ మనుషులు అవ్వచ్చు. వీళ్ళందరూ కూడా మళ్ళీ ఏదైతే పాత పాట మొదలెట్టారో మళ్ళీ కొత్త పాట కూడా వీళ్ళు కూడా దోచుకు తినేస్తున్నారు అన్నది వినికిడి ఓ పక్కన జరుగుతుంది. అవి ఆల్రెడీ లారీలు లారీలు వేల లారీలు బయట పోగొట్టడంతోనే అవి అమ్మేసుకుని దాన్ని డబ్బు గడించుకోవాలన్న ఆలోచనతో, దుర్మార్గమైన ఆలోచనతో వీళ్ళు ఉన్నారు. వీటిని ఖచ్చితంగా ఇమ్మీడియట్గా వాటిని సీజ్ చేయమని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే స్థానిక అధికారులు కూడా తక్షణం దీని మీద యాక్షన్ తీసుకుని దాన్ని సీజ్ చేయాలి. సీజ్ చేసి ఒక్క అంగుళం ఇసుక కూడా బయటికి వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత స్థానిక అధికారులుగా ఉంది. అలాగే ప్రభుత్వం మీద కూడా ఉంది. ఈ ప్రభుత్వ స్థానిక శాసనసభ్యుడు జోగేశ్వరరావు మీద కూడా, ఆయన మీద కూడా ఉంది. ఇది కానీ చేయకపోతే గత ప్రభుత్వం ఏదైతే చేసిందో మీకు కూడా అదే అక్షంతలు వస్తాయి. అంచేత నేను కోరేది ఏంటంటే, ఈ నియోజకవర్గంలో ప్రతి వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఒకటి పెట్టింది, మేము రాగానే ఇసుక ఫ్రీ పూర్తిగా సప్లై చేస్తాం, ఫ్రీగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. చెప్పినప్పుడు ఇసుక ఫ్రీగా ఇవ్వాలి కదా, ఇవ్వకుండా మీరు ఉన్న గుట్టల్ని మీరు లారీలు లారీలు దోచేస్తుంటే దీన్ని తక్షణం అరికట్టవలసిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి తక్షణం అరికట్టమని సంబంధించిన వ్యక్తుల మీద కంపల్సరీగా వాళ్ళ మీద అవసరమైతే కేసులు పెట్టి వాళ్ళని రికవరీ చేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.